అరే, ఈరోజు వీకెండ్ కదా, ఇవాళ కూడా చర్చికి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. రోజంతా వర్క్ చేసి చేసి ఆఫీస్లో నేనైతే రా వెళ్ళను చర్చ్కి.
పాస్టర్ అన్న తిడితే ఈరోజు పోకపోతే?
ఏం కాదులే, రెస్ట్ తీసుకుందాం. ఇవాళ కూడా ఏం వెళ్తాం.
సరే, ఈరోజు ఎంజాయ్ చేద్దాం.
ఓకే.
మా జానకి అయితే ఎప్పుడు పని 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 అంటది, ప్రేయర్కే రాదు. అయ్యగారు అయితే ఏమంటాడో ఏమో, ఎప్పుడు పని పని. చర్చికి వెళ్దామంటే టయానికి రానే రాదు, ఎప్పుడు వస్తుందో ఏమో జానకి. జానకి సండే వస్తే చాలు పని పని అని, ఎప్పుడు పనికి పనికి లేట్ అవుతుంది, ఆడ పని ఈడ పని అంటది, ఎప్పుడు వస్తుందో ఏమో జానకి వదిన పనికి. చర్చికి పోదాం జానకి వదిన, తొందర పని అయిందా?
ఏడా ఎక్కడ పని అక్కడే ఉంది. క్యారమ్స్ కూడా ఇల్లు దులుపుకోలే, ఏం పని కాలే. ఆడ పని ఈడ పని ఒప్పుకొని ఇంట్లో పని కూడా అంతే ఉంది. ఎక్కడ బూతులు అక్కడే ఉంది. పిల్లలు వస్తారంట పండక్కి, పనులు చేసుకోవాలి.
నాకు కూడా పనే సరిపోతుంది వదిన. ఈ వారం అన్నా వెళ్దాం అనుకుంటే ఈ వారం కూడా జా- అయ్యగారు ఏమంటాడో ఏమో, ఈ వారం కూడా వెళ్ళకుంటే. అనిత మీరు ఎందుకు ఊరికే పని పని అని పనికే రావట్, మీకు చర్చికే రావట్లేదు, ఎప్పుడు ఫోన్ చేస్తాడు అయ్యగారు, ఎప్పుడు భయం అవుతుంది నాకు, ఏమంటాడో ఏమో జానకి వదిన. ఈ వారం కూడా వెళ్ళకుంటే మనము.
Tring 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 tring. Hello hello,
praise అయ్యగారు.
praise లార్డమ్మా. మందిరానికి ఎందుకు రాలేదమ్మా?
పని కాలేదు అయ్యగారు ఈరోజు.
అయ్యో, పోయిన వారం రాలేదు, ఆ ముందు వారం కూడా రాలేదు కదమ్మా. మరి ఇలా ఉంటే మీరు ఆధ్యాత్మికంగా చాలా బలహీనం అయిపోతారు కదా.
వస్తాం అయ్యగారు, ఈరోజు తొందరగా పనులు ముగించుకొని చర్చికి వస్తాం అయ్యగారు.
దేవుని రాకడ బహు సమీపముగా ఉన్న తల్లి, మన దేవునికి లెక్క అప్పచెప్పాలి.
సరే అయ్యగారు. ఊకే ఫోనే చేస్తారు అయ్యగారు అయితే, ఊకే ఏం పని లేదు అయ్యగారు, ఊకే చర్చికి రా చర్చికి రా అంటాడు. అమ్మగారు ఫోన్ చేస్తారు, అయ్యగారు ఫోన్ చేస్తారు, మా పనులేమో కావట్లేదు.
చూసారు కదా, ప్రతి ఒక్కరూ ఆదివారాన్ని ఎలా తప్పించుకుంటున్నారో. ఏ ఆదివారం కూడా వాళ్ళకి తీరిక లేకుండా వాళ్ళు ఎలా చేస్తున్నారో చూద్దాం. ఇప్పుడు మళ్ళీ ఎవరు వస్తారో, వాళ్ళు ఏ సాకు చెప్తారో.
చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారు.
వీకెండ్ కావాలి, వీకెండ్ ఇవాళ మూవీస్ చూడాలి, సీరియల్స్ చూడాలి, చాలా ఉన్నాయి ఇవాళ అసలు చూడాల్సినవి.
ఏ మూవీస్ వద్దు, సీరియల్స్ చూడాలి.
ఏ సిరీస్ కూడా ఉన్నాయి, వెబ్ సిరీస్ చూడాలి, చాలా చూడాలి. ఇంకా మనం
సీరియల్స్ కూడా వద్దు, డ్రామాస్ చూడాలి మనం.
ఇంకా ఏమైనా చూద్దామా? అవి కాకుండా కొత్త సీరియల్స్ వస్తున్నాయి, కొత్త మూవీస్ వస్తున్నాయి, చాలా చూడాలి మనం.
అరే ఈరోజు సండే కదా, చర్చికి వెళ్ళాలి కదా మనం.
ఏ చర్చి లేదు, ఏం లేదు, వచ్చేదే ఒక రోజు, ఆ ఒక్క రోజు కూడా చర్చికి పోవాలా?
పాస్టర్ గారు తిడితే మరి?
అవును, అన్నయ్య ప్రతి సండే తిడతారు రావాలని, పోవాలి, కానీ ఒక్కరోజే వస్తుంది. కానీ ఇవాళ మనం రెస్ట్ తీసుకుందాం.
ఆ, సరే రెస్ట్ తీసుకుందాం.
బాగా రెస్ట్ తీసుకున్నాం.
అమ్మాయి వీకెండ్ వచ్చింది, మా ఆయనకి మంచిగా వంట చేసి పెట్టాలి. ఏం వంట చేద్దాం? లాస్ట్ టైం దమ్ బిర్యానీ చేసిన, ఇవాళ మటన్ బిర్యానీ చేద్దాం. ఎవరైనా వస్తారు మా ఇంటికి? రేపు కన్నా వస్తావా? మా ఆయన వస్తాడు, చాలా చాలా వంటలు చేయాలి. ఎవరైనా హెల్ప్ చేయొచ్చుగా నాకు వచ్చి? ఎవరికైనా ఫోన్ చేద్దాం. చంటక్క ఫోన్ చేద్దాం. హలో చంటక్క, మటన్ బిర్యానీలో ఏమేమి వేయాలి చెప్పవా నాకు కొంచెం? అయ్యో, ఈ చంటక్క కూడా చెప్పట్లే. అమ్మగారికి ఫోన్ చేద్దాం.
మమ్మీ నాకు బిర్యానీ కావాలా?
ఇవాళ బిర్యానీ క్యాన్సిల్, మటన్ బిర్యానీ తినాలి అందరూ. నేను చేసిందే తినాలి ఇవాళ. సండే స్పెషల్ అదే. ఇవాళ పుష్పమ్మ అంటే ఏం చేస్తున్నారు? పిండి వంటలు నాకన్నా చాలా చేస్తారు. పండగ వచ్చిందంటే ఆమె పిండి వంటలు ఎక్కువ చేస్తారు నాకన్నా. ఎట్లనో ఏమో, నేను ఎన్ని రకాలు చేయాలో. ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు. మా పిల్లలు ఉన్నారు కానీ ఏం చేయరు. మా ఆయన అసలుకి ఏం చేయరు నాకు.
పాస్టర్ గారు ఏమో ఫోన్ చేస్తారు, అన్నయ్య ఫోన్ చేసి చర్చికి రాలేదు అని అడుగుతారు. అది వంటలే సరిపోతుంది. ఇవాళ అన్నయ్యకి బిర్యానీ చేసి పంపిద్దాం, మటన్ బిర్యానీ.
హలో
అన్నయ్య చెప్పన్నయ్య. ఆ అన్నయ్య సారీ అన్నయ్య, ప్రైజ్ లార్డ్ అన్నయ్య, మర్చిపోయాను.
ప్రైజ్ లార్డ్ ఏంజిల్. ఏంటి ఏంజిల్, రెండు మూడు వారాల నుంచి చర్చికి రావట్లేదు?
అన్నయ్య వీకెండ్గా అన్నయ్య, మా ఆయన ఇంటి దగ్గరే ఉండండి అన్నయ్య. ఆయనకి ఏదైనా స్పెషల్ చేయడానికి నాకు టైం సరిపోవట్లే అన్నయ్య.
మరి ఇలా అయితే ఎలాగా ఏంజిల్? మన దేవుని రాకడ బహు సమీపంగా ఉంది, ఆయనకి మనం లెక్క చెప్పుకోవాలి.
నెక్స్ట్ వీక్ నుంచి కంపల్సరీ వస్తా అన్నయ్య, నేను అస్సలు మిస్ కాను అన్నయ్య.
నెక్స్ట్ వీక్ క్రిస్మస్ ఉంది టైమి ఏంజిల్, మనం అందరం కూడా కలిసి దేవుని ఆరాధించాలి.
క్రిస్మస్కి మా ఇంటి దగ్గర భోజనాలు పెడతా అన్నయ్య అందరికి, నేనే వంటలు చేస్తా అందరి కోసం, నేనే చేస్తా చర్చి అందరికి.
నువ్వు
ఏమేమి స్పెషల్ చేయాలి చెప్పన్నయ్య, నీకేం కావాలి?
నువ్వు ఆదివారాలు మానేసి మరి ఇలా భోజనాలు ఇవన్నీ అలా చేసుకుంటూ ఉంటే అది దేవుడు మెచ్చడురా.
అన్నయ్య ఏం ఈ ఒక్క వారం నన్ను ఎక్స్క్యూజ్ చేయన్నయ్య, నెక్స్ట్ వారం
దేవుని రాకడ బహు సమీపంగా ఉన్నది, దయచేసి ఆలోచించి ఏంజిల్.
ఆలోచిస్తా అన్నయ్య. ఈ వీకెండ్ వస్తే వీళ్ళు ఒకటే స్పెషల్ స్పెషల్ అని అడుగుతున్నారు అన్నయ్య నన్ను. ఓకే అన్న, నేను ఉంటున్నా. అయ్యో పాస్టర్ గారు, ఈ పాస్టర్ గారు ఊరికే ఫోన్ చేసి చర్చి చర్చి అని అంటాడు. నాకేం అస్సలు పోబుద్ది కాదు, ఇదే సరిపోతుంది, ఈ వంటలతోటే టైం అవుతుంది నాకు.
అమ్మయ్య, ఆదివారం వచ్చేసింది. సమయానికి మందిరానికి వెళ్ళాలి, గబగబా వెళ్ళాలి, వెళ్ళి దేవుణ్ణి ఆరాధించాలి. నేనే మొదటిగా దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, ఆయన మాటలు నేను వినాలి, దేవునిలో నేను బలపరచబడాలి. మొదటిగా నేనే వెళ్ళాలి సమయానికి మందిరానికి. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా, ఎలా ఉన్నావు?
బాగున్నాను అయ్యా.
ప్రతి ఆదివారం అందరికంటే ముందుగా చక్కగా వస్తావు, ఎందుకు నీకు దేవుడు అంటే అంత ఆసక్తి?
ఎందుకంటే దేవుని మాటల వల్లనే నేను బలపరచబడుతున్నాను అయ్య గారు. అందుకే దేవుని మందిరానికి మొదటిగా నేనే రావాలి అని నాలో చాలా ఆసక్తి. అందుకనే మొదటిగా నేనే ఆదివారం దినాన్ని ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఆదివారం అని ఎదురు చూస్తూ మొదటిగా నేనే వచ్చేస్తాను మందిరానికి.
దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. దేవుని రాకడ బహు సమీపముగా ఉన్నది. నీలాంటి విశ్వాసులు సంఘానికి ఎంతో అవసరం.
Thank you pastor గారు.
పాటలు, ఆరాధన అన్ని ప్రారంభించబడక ముందే వచ్చి చక్కగా చర్చ అంతా శుభ్రం చేసి మొదటి ప్రార్థన నుంచే ఉంటావు. దేవుడు నిన్ను బహుగా దీవించును గాక తల్లి.
మీరందరూ సమయానికి మందిరానికి రావాలి. ఎందుకంటే దేవుని మాటలలోనే మనం బలపరచబడతాం కాబట్టి అందరం మొదటిగా సమయానికి మందిరానికి మనం రావాలి. దేవుని రాకడ సమీపంగా ఉంది కాబట్టి దేవుని రాకడలో మనం ఎత్తబడాలి అంటే మొదటిగా మనం దేవుని మందిరానికి రావాలి. దేవుని పట్ల ఆసక్తి కలిగి మనం ఉండాలి.
రాజాది రాజు, రాజులకు రాజు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రాకడ బహు సమీపముగా ఉన్నది. దయచేసి అందరూ దయచేసి అందరూ సిద్ధపడండి. ఆయన రాకడ బహు సమీపముగా ఉన్నది. ఆయన మన మధ్యలోనికి ఏతించుచున్నాడు. ఆయన మన మధ్యలోనికి ఏతించుచున్నాడు. యెహోవా మన మధ్యలోనికి ఏతించుచున్నాడు. యెహోవా మన మధ్యలోనికి ఏతించుచున్నాడు. అందరూ బిగ్గరగా చప్పట్లు కొట్టండి. రాజుల రాజుల రాజుకు జయ హో. జయ హో. రాజుల రాజుకు జయ హో. ఇది యెహోవా తీర్పు దినము.
అనిత, ఆదివారాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఎన్నోసార్లు నీ సన్నిధికి దూరం అయిపోయావు. నీవెవరో నాకు తెలీదు. జానకి, నీ పనులలో నీ పనులకు ఎక్కువ సమయం ఇచ్చి ఆదివారాన్ని నిర్లక్ష్యం చేశావు. నన్ను చాలా నిర్లక్ష్యం చేశావు. నీవెవరో నాకు తెలీదు. వర్ష, ఎన్నోసార్లు అపవిత్రమైన పనులు చేస్తూ నా మనసును ఎంతో గాయపరిచావు. ఎన్నోసార్లు సన్నిధికి దూరమై, సంఘానికి దూరమై, ఎన్నోసార్లు మీ సంఘ కాపరిని, సంఘాన్ని ఎంతో బాధ పెట్టావు. అపవిత్రమైన పనుల ద్వారా నన్ను ఎంతో బాధ పెట్టావు. నీ వల్ల నేను ఎన్నోసార్లు బాధపడ్డాను. నువ్వెవరో నాకు తెలీదు. శైలి, నీ పనుల వలన ఎంతో మందిని బాధ పెట్టావు. చాలా మంది నీ వల్ల బాధపడ్డారు. నువ్వెవరో నాకు తెలీదు. వర్ష, ఎన్నోసార్లు నీ పనుల వలన నీ చూపు అపవిత్రమైపోయినది. చూడకూడనివన్నీ చూసి, చేయకూడనివన్నీ చేసి ఎన్నోసార్లు నువ్వు నా మనసును గాయపరిచావు. మందిరానికి దూరంగా ఉండి, మీ సంఘానికి మీ కుటుంబానికి దూరంగా ఉండి చేయకూడని కార్యాలు అనేకమైనవి చేశావు. నువ్వెవరో నాకు తెలియదు. జ్యోతిర్మయి, ఎన్నోసార్లు నాకు మందిరానికి దూరంగా ఉంటూ ఎన్నో అపవిత్రమైన కార్యాలు చేశావు. నా మనసుని ఎంతో గాయపరిచావు. మీ సంఘ కాపరిని ఎంతో గాయపరిచావు. మందిరానికి రాకుండా ఎన్నో అబద్ధాలు చెప్పి ఎన్నో పాపాలు చేశావు. నువ్వెవరు నాకు తెలియదు. నా ప్రియమైన కుమార్తె తబిత, నేను చెప్పినది నిశ్చయముగా ప్రతి ఒక్కటి నీవు నెరవేర్చితివి. నీవు నా కుమార్తెవు, నీవు నా ప్రియమైన కుమార్తెవు. నేను నీ యందు ఆనందించుచున్నాను. నువ్వే నా కుమార్తెవు, వీరెవరో నాకు తెలీదు.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడి నామాన్ని మహింపరచుకుందాం. బిగ్గరగా చప్పట్లు కొడుతూ.